ముందు రాను.
అసలు ఏ కాగితం అడవిలో ఏమి లేవు, వాళ్ళు ఇస్తారు, వచ్చేసారు, పగలు కొట్టేసారు. వస్తుంది అది ఏం కాదు తీస్తారు, మొత్తం కట్టేసి పగలు కొట్టేదానికి వచ్చారు. ఇది కట్టమన్నారు, ఇది వచ్చేసారు. మొత్తం రేట్లు గిట్లు ఏమి అంతా కంట్రోల్. ఇంత మరింత దారుణం ఎప్పుడూ జరగలేదు సార్. ఇంత వయసు వచ్చింది మాకు. రోడ్ల మీద దొరుకుతున్న అంగళ్ళ కోసం దౌర్జన్యం చేసి పేదల నూలు కొట్టేది ఇట్లా.
మేము నలభై సంవత్సరాలు ఉంటున్నాం సార్.
నలభై సంవత్సరాలు ఆయన కూడు గుర్తు చేసుకొని ఉండేది.
కొత్తగా నలభై సంవత్సరాలు
నలభై సంవత్సరాలు అయింది సార్. మేము అంతకుముందు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు మాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి వేరే వాళ్ళ దగ్గర కొన్నాం మేము.
మనం ఏం మనం ఏం ఆక్యుపై చేసింది కూడా కాదు, మనం వేరే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కొన్నాం, కొనుక్కున్నాం మనం.
మనం వేరే వాళ్ళ దగ్గర మన మాకు ముందు ఇద్దరు కొన్నారు, ఒకరు పదిహేను ఏళ్ళు, ఒకరు పదిహేను. నేను నేను నాకు నేను కొని నలభై ఏళ్ళు అయింది.
కాకపోతే రిజిస్టర్డ్ ఏం లేదు, రిజిస్టర్డ్ ఏం లేదు, రిజిస్టర్డ్ లేదు. మనం మన దగ్గర నైన్టీ నైన్ నుంచి మనం మున్సిపాలిటీకి హౌస్ ట్యాక్స్ పే చేస్తున్నాం. అప్ టు డేట్ రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా, నెక్స్ట్ మంత్ లో కూడా అప్ టు డేట్ కట్టేస్తున్నాం మనం ట్యాక్స్ కూడా.
అంగడి కొట్టు కూడా కట్టించుకున్నారు సార్ మొన్న ఈ మధ్య. ఆ కొట్టు కట్టేటప్పుడు కరెంట్ వేయించుకోవాలంటే కానీ దాన్ని కొను కట్టమని సచివాలయం గారు ఫోన్ కట్టొచ్చారు. ఐదు వేలు కనీసం ఒక ఒక రోజు ముందుగానే ఒక రోజు ముందన్నా చెప్పలే, రావడం పగలు కొట్టడం. ఏదో కుర్చీలు కుర్చీలు అన్నారు పక్కన పెట్టుకున్నారు, రేకులు అవి అసలు ఇంకా దీనిలో రేకులు.
ఓకే భద్రం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. సామాన్యులకు చుక్కలు చూపిస్తా ఉన్నారు. వాళ్ళు చెప్పినటువంటి హామీలు ఏది కూడా నెరవేర్చకుండా వాళ్ళని కనుక ఎవరైనా కనుక ప్రశ్నిస్తే వాళ్ళు ఇల్లు కూలగొట్టడం, భయంకరమైనటువంటి విధ్వంసకాండని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో సృష్టిస్తా ఉన్నారు. అందరూ అనుకుంటారు నెల్లూరులో నారాయణ గారు ఉన్నారు, చదువుకున్నారు, పెద్ద మనిషి, పది మందికి పాఠాలు చెప్పినటువంటి వ్యక్తి, ఆయన ఒక సౌమ్యుడు అని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ నెల్లూరుకు వచ్చి చూస్తే తెలుసద్ది, ఇక్కడ వెనకాల చూస్తా ఉన్న ఒక బిల్డింగ్ ని నెట్ట నిలువునా కూల్చేశారు. మనసు ఎట్లా వస్తుంది అని చెప్పి నారాయణ గారు నేను అడుగుతా ఉన్నా. ఏ విధంగా నెల్లూరులో ప్రతి ఒక్కటి కూడా గడిచిన ఐదారు నెలల నుంచి అయితే విధ్వంసం సృష్టిస్తా ఉన్నారు. ఒక పక్క లేఅవుట్లను చూస్తే భయపడతారు. ఎవరు కూడా ఈ రోజు నెల్లూరులో డెవలప్మెంట్ అనేది కనిపించట్లా. లేఅవుట్లు అక్రమం లేఅవుట్లు అని చెప్పి వాటిని కొట్టేస్తా ఉంటారు. బహిరంగంగా ఒక మంత్రి, ఒక అధికారి చెప్తే రాజకీయ నాయకుడు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం కూల్ చేయాలి. వచ్చినటువంటి ప్రజల్ని ఒక రాజకీయ నాయకుడు అయితే అతను కానీ రాజకీయ నాయకుడు అయి ఉంటే వాళ్ళకి ధైర్యం చెప్పి పంపించాలి. అధికారులు ఏదైనా ఉంటే వాళ్ళ చట్ట ప్రకారం చేయాలి. ఈయనే ముందుకొచ్చి ఆ లేఅవుట్లను కూల్చేస్తాం, అక్కడ ఉండే బిల్డింగ్లు కూల్చేస్తాం అని చెప్పి నోటుకు వచ్చినట్టు భయపెడతా ఈ రోజు ప్రజలను, నెల్లూరు ప్రజలను ఈ రోజు ఆయన ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో ఆయనకు అర్థం కావట్లా. ఆయన ఏసీ కార్లలో తిరుగుతారు, ఎక్కడ పైన ఉంటారు. ఇక్కడికి వచ్చి సామాన్యటువంటి ప్రజల దగ్గరికి కనుక వస్తే ఆయనకు ఆ బాధలు తెలుస్తాయి. కానీ ఈ రోజు ఎక్కడా కూడా చిన్న చిన్న వస్తువులు మీరు గమనించవచ్చండి, చిన్న చిన్న షాపులు కానీ చిన్న చిన్న ఇల్లులు కానీ టేపులు పెట్టి కొలిచి వాళ్ళకి ట్యాక్సులు వేసి ఒక్కొక్క ఇంటికి కూడా సుమారుగా ఇరవై ఐదు వేలు ఇరవై ఎనిమిది వేలు ట్యాక్సులు వేసి, అది కానీ కట్టకపోతే కరెంట్ కట్ అంటాడు, లేకపోతే వాటర్ కట్ అంటాడు, అవమానిస్తా ఉన్నారు. అర్ధరాత్రులు అపరాత్రులు లేకుండా చిన్నపిల్లల్ని పెట్టుకొని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా నెల్లూరులో ఈ పక్క నుంచి ఆ పక్కకు చూడండి, ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఒక సామాన్యుడు బతికే పరిస్థితి కనిపించట్లా, ఒక సామాన్యుడు ధైర్యంగా ఉండే పరిస్థితి కూడా కనిపించట్లా. దానికి మించి పక్కన ఉన్నాడు ఒక ఆయన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అని. నేను ఆయన చూసి ఒక పెద్ద మనిషి, ప్రజల కోసం కష్టపడినాడు, అధికార ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయనకు బాధలు తెలుసు, సామాన్యులు ఏ విధంగా వాళ్ళు ఆ అందరూ కూడా చిన్న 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 వాళ్ళు ఏ విధంగా బతుకుతా ఉన్నారు, ఏ విధంగా కష్టాలు పడతారో తెలుసు అని చెప్పి నేను ఆయన గురించి అనుకునేవాడిని. కానీ ఈ రోజు చూస్తే ఇదంతా కూడా చేసింది కోర్టుకు వెళ్ళి ఆర్డర్స్ తెచ్చి ఏ విధంగా దీన్ని చూస్తారు మీరు చూడండి. మొత్తం మధ్యలో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ ని, ఒక పక్కా బిల్డింగ్ ని సుమారుగా ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు కట్టుకుంటే ఈ రోజు రోడ్డు మీద పడేశారు. తీసుకొచ్చి నెట్టి నెల ఉన్న జేసీబీని తీసుకొని వచ్చి కూలదోస్తే కూలదోస్తే రేపు పొద్దున శ్రీనివాసరెడ్డి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీ తెలుగుదేశం పార్టీ శాశ్వతం అనుకుంటా ఉన్నారా? రేపొద్దున వైఎస్ఆర్సీపీ రాదా? మీ పార్టీ నాయకులు కార్యకర్తలకు సంబంధించిన మీరు బాధలు పడాల్సిన రోజు రాదా? గమ్మునుంటారా? ఒకవేళ మేము గమ్మునున్నా పోనీ సర్దుకొని పోదామన్నా కూడా కింద ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీటిని ఫోటోలు తీసుకొచ్చి చూపించి మీకు సిగ్గుంటే రేపొద్దున దీనికి ప్రతీకారం తీర్చుకోకపోతే మేము వెనకాల ఏ విధంగా నడవాలని చెప్తే ఎవరైనా కూడా మేము ఏ విధంగా రేపు వాళ్ళని సర్ది చెప్పగలం? తప్పకుండా నేను చెప్తున్నాను, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి కానీ నారాయణ గారికి కానీ దీనికి ఇంతకింత మీరు అందరూ కూడా మరి చూడాల్సి వస్తుందని చెప్తా ఉన్నా. నారాయణ గారికి నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, మీకు కనుక ధైర్యం కనుకుంటే ఈ రోజు దీన్ని కూల్చారు కదా, ఇదే విధంగా ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, ఎంక్రోచ్మెంట్స్ అని మీరు అంటా ఉన్నారో, ఇది కొనుక్కున్న స్థలం ఇది. ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్నిటినీ కూడా ఎన్ని ఉన్నాయో మొత్తం కూడా లిస్ట్ ఇస్తాం. మీ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి, మీకు లిస్ట్ ఇస్తాం. మీరు చేయగలరా? మీరు చెప్పండి, చేసే పని మొత్తం చేయండి. అంతేగాని ఎక్కడైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి తను బాలకృష్ణారెడ్డి మీ అందరికీ కూడా తెలుసు, సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్ గా ఉండేటువంటి వ్యక్తి, వైఎస్ఆర్సీపీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి, అటువంటి వాళ్ళే కనిపిస్తా ఉన్నారు. రేపు పొద్దున పార్టీలు మారితే మీరు ఏ విధంగా మళ్ళీ మీరు ఏ విధంగా మీ కార్యకర్తలకి నాయకులు మీరు సేవ చేసుకుంటారో మీరు ఆలోచించండి. చాలా అధర్మమైన పద్ధతిలో మీరు వెళ్తా ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారికి కూడా హెచ్చరిస్తా ఉన్నాను, మీరు చేస్తున్నటువంటి సంస్కృతి మంచిది కాదు. ఈ పద్ధతిని కనుక మీరు తీసుకొని వస్తే రేపొద్దున నెల్లూరులో తిరగాల్సిన నారాయణ గారు కాదు, నారాయణ గారు తప్పించుకుంటారు, ఎక్కడ హైదరాబాద్ లో ఆడో కూర్చుంటారు. మీరు ఉండాల్సి వస్తుంది ఈ ప్రాంతంలో. మీ నాయకుల్ని మీ కార్యకర్తల్ని మీరు ఏ విధంగా కాపాడుకుంటారు కూడా మీరు ఆలోచించుకోవాల్సి వస్తుంది. చిన్నది ఆ పక్కన బొంకు, సుమారుగా ఒక అంకణం ఉంటదేమో, ఆ అంకణంలో బొంకు పెట్టుకుంటే ఆ బొంకు పాపం మొన్ననే ఈ మధ్యలో రెండు లక్షల రూపాయలు కట్టించుకొని నెలకు ఒక మూడు వేల రూపాయలు వస్తే మూడు పూట్ల భోజనం చేయొచ్చు అని చెప్పి ఆ పెద్ద బాధపడతా ఉంది. అటువంటి బొంకును కూడా కూల్చినారు. మీరు ఏ విధంగా ప్రజాస్వామ్యంలో రేపు ప్రజలకు ముందు మీరు తిరుగుతారో మీరు ఆలోచించుకోవాలా. ఇవన్నీ కూడా లెక్కలు కట్టడం జరుగుతుంది. అందరికీ కూడా చెప్తా ఉన్నాం, అధికారులు కూడా మీరు ఒకటి గమనించుకోవాలా, తీసుకుంటే ధర్మంగా వెళ్ళండి, న్యాయంగా వెళ్ళండి. అంతేగాని అధర్మంగా అన్యాయంగా వెళ్ళినప్పుడు ఎవరు కూడా ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని మర్చిపోతారని మాత్రం అనుకోవద్దు. తప్పకుండా వీటన్నిటికీ కూడా ప్రతీకారం తీర్చుకునే రోజు తప్పకుండా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బాలకృష్ణారెడ్డి కూడా ముందుగా ఒక రెండు రోజులు ముందుగా అతనికి తెలుసు, మా దృష్టికి కానీ తీసుకుని వచ్చి ఉంటే దీన్ని ఏ విధంగా ఆపుకోవాలన్న దాని గురించి ఆలోచించుండేవాళ్ళం. అతను కూడా ఏంటో ఏం కాదులే ఈ విధంగా చేయరన్న ఆలోచనతో అతను కూడా ఇప్పుడు దాకా మా దృష్టికి కూడా తీసుకురాలే. తీసుకొచ్చినంటే దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో కూడా మాకు తెలుసుండేది. సో ఈ రోజు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాలు అక్రమాలు ఒక్కసారి రాష్ట్రం అంతా కూడా చూడాలా. నెల్లూరు సిటీలో వీళ్ళు చేస్తున్నటువంటి ముసుగు రాజకీయాలను కూడా చూడాలా. ఇవన్నీ కూడా ధర్మం కాదు. రాబోయే రోజుల్లో మీరు వీటన్నిటికీ కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని నేను మరీ కూడా వాళ్ళందరికీ కూడా హెచ్చరి హెచ్చరిస్తా ఉన్నాను. ఇది ధర్మం కాదు, పద్ధతి కాదు. కడుపు కొట్టద్దు, ప్రజల కడుపు కొట్టద్దు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు అన్నింటినీ కూడా కొట్టేస్తే చూస్తా ఊరుకునేది లేదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు బాలకృష్ణారెడ్డి అండి. నేను గత పది సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేసేవాడిని. కేవలం మేము పార్టీ కోసం పనిచేసామని చెప్పి ఈరోజు టార్గెటెడ్గా మేము చేయనివి, మేము అన్నవి అనకుండా ఉండే మాటలు కానీ అన్నీ కూడా మేము అన్నామని చెప్పి మా మీద కక్షపూరితంగా ఈరోజు టార్గెటెడ్ టార్గెటెడ్గా ఈరోజు ఖచ్చితంగా నీ బిల్డింగ్ పగల కొడతాను నేను అని బహిరంగంగా చెప్పాడు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి. బహిరంగంగా ఈ ఒకరితో కాదు చాలా మందితో చెప్పినారు. ఈ రోజు పగల కొట్టడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి నిమిషం వీడియో వీడియో కాల్ ఆన్ చేయించుకొని అన్ని ఇక్కడ నుంచి మొత్తం వీడియో చూస్తా పైశాచిక ఆనందం. ఆ దీనివల్ల ఏమొచ్చింది? మా లాంటి పేదవాళ్ళు కడుపు కొట్టిన తర్వాత మీకు ఏం సంతోషం వచ్చింది? ఆ ఎప్పుడు ఎప్పుడు కూడా మీరు ఆ విధంగా చర్యలు తీసుకోవాలంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
మీరు ముందుగా చెప్పారన్న?
మాకేం చెప్పలేదండి.
మీరు పగలగొట్టేటప్పుడు వచ్చి అడిగితే ఏం చెప్పారు?
మాకు కమిషనర్ గారు ఆర్డర్స్ ఆర్డర్స్ ఉన్నాయి, మేము పగల కొడుతున్నాం అని చెప్పారండి. పోలీస్ పోలీస్ ప్రొటెక్షన్ తో వచ్చి పగల కొట్టారండి.
కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి బాలాజీ నగర్లో.
వద్దు.